Nagarjuna Vastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం క్లీం కృష్ణాయ జగద్గురవే నమః. ఈరోజు మీకు నేను ఏకశాల, ద్విశాల, త్రిశాల, చతుశ్శాల అను నాలుగు రకాల ఇళ్ల గురించి తెలియజేస్తాను. ఏకశాల గురించి మొట్టమొదటి మీకు తెలియజేస్తాను. ఇది ఉత్తరము, ఇటు తూర్పు, ఇటు దక్షిణం, ఇటువైపు పడమర. ఇది ఈ ఏకశాల గృహం అనేది పడమర వైపు నిర్మాణం చేసుకోవాలి. పడమర కానీ లేక దక్షిణం అయినా నిర్మాణం చేసుకోవచ్చు. ఈ ఏకశాల అంటే ఒకే ఇల్లు అనమాట. ఇట్లా దీనిని ఏకశాల గృహం అంటాం అనమాట. ఈ ఏకశాల గృహానికి నాలుగు వైపులా ద్వారాలు ఇట్లా, ఇటు తూర్పు, ఇటువైపు తూర్పు, ఇటు పడమర వైపు, ఇక్కడ ఉత్తరం ద్వారం, ఇటు దక్షిణాగ్నేయ ద్వారం, ఇటు ఉత్తర ఈశాన్య ద్వారం, ఇట్లా నాలుగు ద్వారాలు వచ్చిన యెడల చాలా శుభ ఫలితాలు కలుగుతాయి ఈ ఏకశాల గృహానికి. కనీసం తూర్పు ఏకశాల గృహం తూర్పు ద్వారం ఖచ్చితంగా ఉండాలి. తూర్పు ద్వారం ఉంటే సుసంపన్నవంతంగా ఆ యజమాని చాలా సుసంపన్నవంతంగా ఉండగలుగుతాడు తూర్పు ద్వారం ఉంటే. అలానే పడమర ద్వారం లేని ఏకశాల కూడా మంచిది కాదు. పడమర కూడా ద్వారం ఉండాలి. పడమర వైపు ఏకశాలకు ద్వారం లేని ఎడల రోగకారకమవును, రోగాలు వస్తాయి ఆ ఇంట్లో ఉండేవారికి. అందువల్ల తూర్పుకి ఆపోజిట్లో పడమర ద్వారం కూడా ఉండాలి ఏకశాలకి. ఈ విధంగా ఈ రెండు ద్వారాలు ఉన్న ఏకశాల చాలా మంచిది. నాలుగు వైపులు ఉన్న ఏకశాలకి ఇక వాస్తు దోషాలు కూడా ప్రసరించవచ్చు. అది చాలా అద్భుతంగా ఉంటుంది, అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఇక్కడ ద్వారం ఉంది, ఇటువైపు ద్వారం ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు. నాలుగు వైపులా ఉన్న ఏకశాల చాలా మంచిదన్నమాట. ఈ విధంగా ఏకశాల నిర్మాణం చేయాలి. వెలుగు నిరంతరము వచ్చేటట్టుగా విండోస్ కూడా ఎక్కువ పెట్టుకుంటే ఏకశాల చాలా వెలుతురు అనేది ఇంట్లోనికి వచ్చిన ఎడల చాలా అద్భుతంగా హై రిజల్ట్ వస్తుంది ఇంట్లో. వాస్తు దోషాలు కూడా ప్రసరించవు. ఈ విధంగా ఉంటుంది అన్నమాట ఏకశాల. ఇక నెక్స్ట్ ఇప్పుడు ఇక ద్విశాల నిర్మాణం. ద్విశాల అంటే ఇది పడమర వైపు, అంటే ఇట్లా రెండు ఇళ్ళు కట్టుకోవటం. ఇట్లా పడమర వైపు ఒక ఇల్లు, ఇలా దక్షిణం వైపు ఒక ఇల్లు, ఈ దక్షిణం వైపు ఒకటి, పడమర వైపు, ఇట్లా రెండు ఇళ్ళు కట్టుకున్న దాన్ని ద్విశాల అంటాం. ఇదొక ఇల్లు, ఇదొక ఇల్లు. ఈ రెండు ఇళ్ళు ద్విశాల అంటే పడమర దక్షిణంలో కట్టుకున్న ఇల్లు చాలా సుసంపన్నవంతంగా ధనవంతంగా ఉంటుంది యజమానికి. అందువల్ల ఇది నెంబర్ 1 అనమాట. ఈ విధంగా కట్టుకోవచ్చు. పడమర కానీ దక్షిణం కానీ కట్టుకుంటే చాలా మంచిది. ఒక్కోసారి ఈ ద్విశాల అనేది పడమర వైపు కట్టుకొని ఈ విధంగా తూర్పు వైపు ఇలా కట్టుకోవటం కూడా మంచిదే. అంటే ఉత్తరము దక్షిణము ఏ ఇళ్ళు లేకుండా ఇటు తూర్పు పడమర రెండు వైపులా కట్టుకున్న ద్విశాల కూడా మంచిదే. ఇక ద్విశాల ఉత్తరము కట్టుకొని తూర్పు కట్టుకొని ఇలా దక్షిణం వదిలేసి పడమర కూడా వదిలేసి ఈ రెండు భాగాలు మాత్రమే ఉత్తరం వైపు తూర్పు వైపు మాత్రమే ద్విశాల కట్టుకుంటే ఆ ఇంట్లో వారికి ప్రాణభయంగా కలుగుతుంటుంది. అందువలన ఇది చాలా తప్పు. ఉత్తరము తూర్పు వైపు ద్విశాల కట్టుకొని, అంటే ద్విశాల అంటే రెండు ఇళ్ళు, ఇది ఉత్తరం వైపు ఒక ఇల్లు, తూర్పు వైపు ఒక ఇల్లు, ఈ రెండు ఇళ్ళు కట్టుకొని ఇటు దక్షిణం కట్టుకోకుండా పడమర కట్టుకోకుండా ఇల్లు ఉంటే అటువంటి ఇంట్లో ప్రాణభయాలు కలుగును. అందువలన ఇటువంటి ఇళ్ళు నిర్మాణం చేసుకోకూడదు ద్విశాల. ఇక ఇంకొక రకంగా ద్విశాల ఇళ్ళు నిర్మాణం చేస్తుంటారు. ఏ విధంగా అంటే ఉత్తరంగా ఒక ఇల్లు కట్టుకుంటారు ఈ విధంగా, పడమర కూడా ఇల్లు కట్టుకుంటారు. ఇట్లా ద్విశాల రెండు ఇళ్ళు, ద్విశాల అంటే రెండు ఇళ్ళు అని, ఇటు ఉత్తరము పడమర రెండు వైపులు ఇళ్ళు కట్టుకొని తూర్పు దక్షిణం కట్టరు. ఇది కూడా మంచిది కాదు. ఇది ఉత్తమ ఫలితాలు ఇవ్వదు. ఇది కూడా ధన నష్టాన్ని కలగజేస్తుంది ఆ ఇంట్లో ఉండేవారికి. అందువల్ల ఇది కూడా తప్పు. ఇక తూర్పు దక్షిణం ఇటు రెండు వైపులా ద్విశాల కట్టుకుంటారు కొందరు. తూర్పు కట్టుకుంటారు, దక్షిణం కట్టుకుంటారు. ఇలా కట్టుకోవటం కూడా తప్పే. పడమర కట్టుకోకుండా ఉత్తరం కట్టుకోకుండా ఇటు ఈ రెండు వైపులా దక్షిణము తూర్పు దిశాల గృహాన్ని కట్టుకున్నా కూడా తప్పే. ఇది కూడా ఆ ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు, ధన నష్టాలు కలగజేస్తుంది. కాబట్టి ఇలా కట్టుకోకూడదు.
ఇక ద్విశాలంటే ఎలా ఉండాలంటే కేవలం పడమర వైపు దక్షిణం వైపు మాత్రమే కట్టుకుంటే హయ్యెస్ట్ రిజల్ట్స్ వస్తుంది, చాలా మంచిది అనమాట. ద్విశాల అంటే రెండు ఇళ్ళు, ద్విశాల అంటే రెండు ఇళ్ళని, ఇటు పడమర దక్షిణం ఈ రెండు ఇళ్ళు కట్టుకుంటే మంచిది. ఇక రెండు పడమర వైపు తూర్పు వైపు కట్టుకొని దక్షిణము ఉత్తరం వదిలేసి ఈ రెండు వైపులు కట్టుకున్నా సరే మంచిదే, ఇది కూడా ఎటువంటి దోషం కలగజేయదు. ఈ విధంగా ద్విశాల గృహాలు నిర్మాణం చేసుకోవాలి. ఇక నెక్స్ట్ త్రిశాల అంటే మూడు ఇళ్ళు నిర్మాణాన్ని త్రిశాల గృహములు అంటాం. త్రిశాల గృహములు అంటే ఎలా కట్టుకోవాలంటే తూర్పు వైపు వదిలివేసి ఇటు ఉత్తరం కట్టుకొని దక్షిణం కట్టుకొని పడమర కట్టుకొని మూడు వైపులు కట్టుకుంటే త్రిశాల. ఇటు తూర్పు కట్టుకోకుండా ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తుంది. ఈ ఇల్లు త్రిశాల చాలా మంచిది. ఇక ఇలా కూడా కట్టుకోవచ్చు, దక్షిణం కట్టుకొని తూర్పు కట్టుకొని ఇలా పడమర కట్టుకొని ఉత్తరం మనం కట్టుకోకుండా వదిలేసినప్పటికీ ఇది కూడా మంచి రిజల్ట్ వచ్చింది, చాలా సుసంపన్నవంతంగా ఉంటుంది ఆ ఇంట్లో ఉండేవారికి. అందువల్ల ఈ విధంగా కూడా త్రిశాల కట్టుకోవచ్చు. ఇక త్రిశాల గృహం అనేది దక్షిణం వైపు దక్షిణం వదిలేసి ఇలా ఉత్తరం కట్టుకొని ఇటు తూర్పు వైపు కట్టుకొని ఇటు పడమర వైపు ఈ గృహం కట్టుకొని, అంటే మూడు గృహాలు అంటే త్రిశాల గృహము అంటాం. ఈ మూడు వైపులా కట్టుకొని ఈ దక్షిణం వైపు కట్టుకోకుండా వదిలేస్తే అప్పుడు ఇది మూడు వైపులు కట్టుకుంటే ఇటు ఉత్తరము పడమర తూర్పు అంటే దక్షిణం వైపు లేకుండా ఇలాంటి ఇళ్లల్లో ధన నష్టం జరుగుద్ది, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇది చాలా మంచిది కాదు. ఈ విధంగా త్రిశాల అనేది నిర్మాణం చేసుకోకూడదు. అంటే ఏంది, ఉత్తరము తూర్పు పడమర మూడు వైపులు కట్టుకొని దక్షిణం కట్టుకోరు, ఇలా కట్టుకోరు కాబట్టి ఇలాంటి త్రిశాల మంచి ఫలితాలు ఇవ్వదు, ఇది తప్పు. అంటే త్రిశాల గృహంలో ఖచ్చితంగా దక్షిణం వైపు కట్టుకోవాలి, దక్షిణం వైపు కట్టుకోవాలి, తూర్పు వైపు కట్టుకొని పడమర వైపు కట్టుకొని ఉత్తరం వదిలేస్తే మంచిదే, ఇది మంచి రిజల్ట్ వస్తుంది. అలానే దక్షిణం కట్టుకొని పడమర కట్టుకొని ఉత్తరము కట్టుకొని తూర్పు వైపు కట్టకుండా వదిలేస్తే ఇది కూడా మంచి రిజల్టే వస్తుంది. అందువల్ల త్రిశాల గృహాలు ఈ విధంగా నిర్మాణం చేసుకోవాలి. ఇక చతుశ్శాల అంటే నాలుగు వైపుల నిర్మాణం. నాలుగు వైపులు అంటే దక్షిణం వైపు ఇటు పడమర కట్టుకోవాలి, ఇటు ఉత్తరము కట్టుకోవాలి, ఇటు తూర్పు కట్టుకోవాలి. ఇలా నాలుగు వైపుల ఇళ్ళు నిర్మాణం చేసుకుంటే దీన్ని చతుశ్శాల అంటాం. అంటే నాలుగు వైపుల గృహాలు. ఇటువంటి ఎక్కువ స్కూల్స్ హాస్పిటల్స్కి ఉపయోగిస్తుంటారు చతుశ్శాలలు. ఇట్లా నాలుగు వైపులా కట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. అప్పుడు నాలుగు దిక్కుల్లో ద్వారాలు పెట్టుకోవాలి. ఇటు తూర్పు దిక్కులో పెట్టుకోవచ్చు, తూర్పుకు ఆపోజిట్ పడమరలో పెట్టుకోవచ్చు. ఈ దీనికి కూడా తూర్పులో పెట్టుకోవచ్చు ద్వారం, ఇటు పడమరలో పెట్టుకోవచ్చు. ఇలానే దక్షిణంలో కూడా ఉత్తర ద్వారం పెట్టుకోవచ్చు, ఇటు దక్షిణ ద్వారం పెట్టుకోవచ్చు. ఇలా ఉత్తరంలో కూడా ఉత్తర ద్వారం పెట్టుకోవచ్చు, ఇటు దక్షిణ ద్వారం పెట్టుకోవచ్చు. ఈ విధంగా అన్ని వైపులా ద్వారాలు పెట్టుకొని ఇట్లా చతుశ్శాల నిర్మాణం నాలుగు వైపులా చేసుకోవటం చాలా మంచిది. ఇలా చతుశ్శాల నిర్మాణాలకు ఇంటిలోనికి ఇలా నాలుగు ఇళ్లల్లో వెలుతురు బాగా రావాలి. ఇలా వస్తే ఆ చతుశ్శాల గృహం అనేది చాలా సుసంపన్నవంతంగా యోగదాయకంగా ఆ ఇంట్లో నివసించే వారికి చాలా బాగుంటుంది. ఇలా ఈ స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, వాటిల్లో ఉండే ప్రజలకి చాలా మంచిని కలగజేస్తుంది. అందువలన ఈ నాలుగు వైపులా ఇళ్ళు కట్టుకుంటే దాన్ని చతుశ్శాల అంటాం. వీటిలోనికి నాలుగు వైపులా ద్వారాలు పెట్టుకోవచ్చు, అన్ని వైపులా ద్వారాలు అంటే తూర్పు పడమరలు ఖచ్చితంగా పెట్టుకోవాలి ద్వారాలు. ఇలా పెట్టుకుంటూ ఇక విండోస్ కూడా ఎక్కువ పెట్టుకొని సరైన ప్రదేశాల్లో విండోస్ అంటే ఈశాన్యంలో విండోస్ పెట్టుకొని అన్నింటిలో ఈశాన్య భాగాల్లో విండోస్ పెట్టుకుంటూ ఉంటే ప్రతి ఇంటికి బాగా వెలుతురు వచ్చుద్ది. డోర్స్ మూలంగా విండోస్ మీద వెలుతురు బాగా రప్పిస్తే ఈ చతుశ్శాల గృహము చాలా యోగదాయకంగా ఉంటుంది. ఈ విధంగా మీకు ఏకశాల, ద్విశాల, త్రిశాల, చతుశ్శాల ఈ నాలుగు గృహాల గురించి ఈరోజు మీకు నేను సవివరంగా తెలియజేశాను. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయొచ్చు, 10 మందికి షేర్ చేయొచ్చు. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు ఇంకా మీకు చాలా నేను తెలియజేస్తాను. ఓం తత్సత్.